హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. ఈరోజు వార్తలు మనం చూసుకుంటే ఆనందపురం జంక్షన్ అంటే దేవరాపల్లికి సంబంధించిన ఆనందపురం జంక్షన్లో ఇటు ఆనందపురం ఆటో యూనియన్ వాళ్ళు అవనియండి, వేపాడకు సంబంధించిన ఆటో యూనియన్ వాళ్ళు అవనియండి, కొత్త వాళ్ళకి సంబంధించిన ఆటో యూనియన్ వాళ్ళు అవనియండి, అదేవిధంగా అనకాపల్లికి సంబంధించిన ఆటో యూనియన్ వాళ్ళు, కే కోటపాడుకు సంబంధించిన ఆటో యూనియన్ వాళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అన్యాయం చేసింది, ఆటో వాళ్ళందరినీ కూడా రోడ్డును పాలు చేసిందంటూ ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఆర్టీసీ బస్సును ఆపి ఆర్టీసీ బస్సులోకి వెళ్ళి ఎవరైతే స్త్రీలు ఉంటారో వాళ్ళందరికీ కూడా భిక్షాటన చేశారు. మాకు ఎటువంటి ఇన్కమ్ లేదు, మాకు భిక్షాటన చేయండి అనే విధంగా వాళ్ళు పైన మనం చూస్తున్నాం వీడియోలో, వాళ్ళు ఇలాగ భిక్షాటన చేయడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి యొక్క కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ యొక్క ధర్నా అనేది CITU సమక్షంలో జరిగిందని మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ ఆటో యూనియన్ వాళ్ళు మరియు CITU నాయకులు ఏం మాట్లాడారో చూద్దాం.
20 ఆటోలు ఇరు గ్రామాలు, చుట్టుపక్కల గ్రామాలు కలుపుకుంటే ఒక 50 గ్రామాల నుండి ఆటో డ్రైవర్లు వచ్చి ఇక్కడ జీవనోపాధి సుమారుగా 25 సంవత్సరాల నుంచి, ఈ ఒక్క సంవత్సరం కాదు, 25 సంవత్సరాల నుండి ఇదే ఆటో కార్మికుడు, ఇదే జీవనాధారమై బతుకుతున్నాం మేము. ఇంతవరకు మా కుటుంబాలు, భార్యా బిడ్డల్ని చక్కగా హ్యాపీగా ఇదే ఆటో మీద బ్రతికి మా భార్యా పిల్లలు మేము పోషించుకోవడం జరిగింది. ఈరోజు మా పరిస్థితి ఉచిత బస్సు పథకం, స్త్రీ శక్తి, ప్రభుత్వాలు హామీ ఇవ్వచ్చు, ఒక్కో ప్రభుత్వం ఒక్కోలా నిర్ణయాలు తీసుకోవచ్చు, కాదనట్లేదు. కానీ ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ముందు, ఈ ఫ్రీ బస్ అనే పథకం పెట్టే ముందు ఈ పథకం ద్వారా ఎవరికైనా నష్టం కలుగుతుందా? ఇప్పుడు డబ్బులు ఆర్థికంగా అప్పులు తెచ్చేయచ్చు మనం, కానీ ఒక కుటుంబం పోతే మాత్రం ఆ లాస్ని ఎవరు కవర్ చేయలేంది. మనం ఈ పథకం పెడితే ఎన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడతాయి, దానివల్ల నష్టం ఉందా కష్టం ఉందా అని ఆలోచన నిర్ణయం తీసుకుంటుంటే బాగుండేది. మేము ప్రభుత్వానికైతే వ్యతిరేకం కాదు. ఈ స్త్రీశక్తి పథకం వల్ల రోడ్డును పడిపోయాం కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసేసుకుంది ఫ్రీ బస్ ఇవ్వాలని. మీరు ఇవ్వండి, మేము కాదనడం లేదు. మా నిర్ణయం కూడా మీకు చెప్పాలనుకున్నాం. మీరే అడిగారు, మీ నిర్ణయాలు ఉంటే మేము కమిటీలు పెడతాం, మీ నిర్ణయాలు చెప్పండి, మీ నిర్ణయం మేరకే మేము కూడా మీకు నష్టం లేకుండా మీ నష్టాన్ని మేము పూరించే విధంగా మేము రూపకల్పన చేస్తామని ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే లోకేష్ బాబు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు జరిగింది దానికి విరుద్ధంగా జరిగింది. మేము కోరుకున్నది ఏంటంటే మీరు పథకాలు పెట్టండి, ఫ్రీ బస్ కంటిన్యూ చేయండి, మేము కాదనడం లేదు. కానీ దానిలో షరతులు పెట్టండి. ఒక చదువుకున్న స్టూడెంట్కి ఫ్రీ ఇవ్వండి, ఒక 60 సంవత్సరాలు దాటిన వాడికి ఫ్రీ ఇవ్వండి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు 1,00,000 రూపాయలు, 1,50,000, 90,000, 80,000 తీసుకున్న ప్రభుత్వ ఉద్యోగి కూడా ఈరోజు బస్సులో అంటే వాళ్ళతో మాకు బిజినెస్ ఉండేదండి. 100 మందిలో 80 మంది ఆడవాళ్ళు మహిళలు మాత్రమే. ఈ మహిళల్లో ఎంప్లాయీస్ ఒక 20%. ఈ 20% మా ఆటోలు ఎక్కేవారు వచ్చి. ఈరోజు వాళ్ళు కూడా ఉచితం జరిగింది, వాళ్ళు కూడా మా వైపు రావటం లేదు. అంటే మేము అది కూడా కోల్పోయామన్నమాట. ఒక భర్త భార్య వస్తారు, పోనీ మగాడైనా మా ఆటో ఎక్కుతాడు అనుకుంటాం, ఆ భార్య ఆడు చెయ్యట్టుకుని తీసుకుపోతుంది బస్సులోకి. మా ఆవిడకి ఫ్రీ, నేను ఎందుకు వస్తానంటున్నాడు. ఆ విధంగా కూడా పొట్టకొట్టేశారు. మాకు ఒరిజినల్గా మేము చెప్తున్నామండి, నేచురల్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఆటో కార్మికుడు కూడా సొంతంగా ఆటో కొనుక్కున్నాడు ఎవడు లేడండి. వాస్తవాలు మీకు చెప్తాం, 25 సంవత్సరాల నుండి ఆటో నడుపుతున్నాం. భార్యా బిడ్డలు పెంచుకున్నంత వరకే. ఒక్కడైనా ఇంతమంది ఆటోలు ఉన్నారు, ఒక తులం బంగారం కొన్నాడేమో అడగండి. ఈ ఆటోలు వేసుకొని భార్యా బిడ్డలు పెంచుకొని జీవనం సాగించడమే తప్ప ఈ ఆటో మీద నేను ఇంత సంపాదించిన ధైర్యం ఒక్క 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 డ్రైవర్ చెప్పండి. లేదండి. ఆటో వాడు కేవలం ఎంతవరకు అంటే వాడి కుటుంబాన్ని వాడు పోషించుకున్నంత వరకే. మరి అలాంటప్పుడు ప్రభుత్వాల మాలో చదువుకున్న డిగ్రీ చదువులు ఉన్నారు, బిఎల్ చదువు, బీకామ్ చదువులు ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు లేవు. మీరా ఉద్యోగాలు ఎవరు? స్వయం ఉపాధి కోసం ఆటో వేసుకుంటే ఈ విధమైన పథకాలు పెట్టి రోడ్డును పడిపోయే పరిస్థితికి తీసుకొచ్చారు. కాబట్టి దయచేసి మేము కోరుకున్నది ఒకటే, మీరు మాకు ఇస్తానన్న డబ్బుల గురించి అయితే మాకు మీరు ఇవ్వక్కర్లేదని కోరుకుంటున్నాం మేము. కానీ మీరు చేయాల్సిందల్లా మాకు ఒకటే, ఈ ఉచిత బస్సు పథకంలో మార్పులు చేయండి, వికలాంగులకు ఇవ్వండి, 60 సంవత్సరాలు దాటిన వారికి ఇవ్వండి, ఇదివరకట్లాగే మమ్మల్ని యథావిధిగా మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనివ్వండి అని శాంతియుత పోరాటం మాత్రం మేము చేస్తున్నాం. దయచేసి ప్రభుత్వానికి ఇంకొకసారి కోరుకునేది, విన్నవించుకునేది ఏంటంటే ఒక్కసారి ఆలోచన చేయండి. పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యంగా చెప్పాల్సింది ఒకటే, పిఠాపురం ఎమ్మెల్యే అని ఫస్ట్ బోర్డు పెట్టింది ఆటో డ్రైవర్ మాత్రమే, బైకోడు కాదండి, ఒక ఆటో డ్రైవర్. కొన్ని వేల మంది ఆటో డ్రైవర్లు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా. మరి ఈరోజు పిఠాపురం ఎమ్మెల్యే కనీసం పట్టించుకోవాలి కదా. పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరుకుంటున్నది అదే, మీరు కూడా మా ఆటో డ్రైవర్ల మీద కాసింత జాలి చూపించి మాకు న్యాయం జరిగే రీతిలో మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సరియైన నిర్ణయం తీసుకొని మా జీవితాలు మళ్ళీ యథావిధిగా ఇదివరకు ఎలా జరిగిందో అలా మేము బ్రతికేయడానికి అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి CITU నాయకులకు కానీ, తోటి ఆటో కార్మిక డ్రైవర్లు, ఓనర్లు కానీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
స్త్రీశక్తి పథకం ప్రవేశపెట్టి ఆటో కార్మికుల్ని సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది ఆటో కార్మికుల్ని రోడ్డును పడవేసే పరిస్థితి ఈ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఎన్నికల ముందు లోకేష్ బాబు గారు మీకు ఆటోకి సంవత్సరానికి 24,000 మీకు అందరికి కూడా అకౌంట్లో వేస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
దాన్ని కూడా ఇప్పుడు దాకా కనీసం ఆటో కార్మికులు ఎలాగుంటున్నారో, ఏ విధంగా బతుకుతున్నారో, వాళ్ళ కుటుంబాలు పస్తులుంటున్నాయో లేకపోతే ఏ విధంగా బతుకుతున్నారో అర్థం కాలేదు. ఈరోజు గవర్నమెంట్ వాళ్ళని ఎక్కడ వాళ్ళ కుటుంబాలు పలకరించలేదు. చంద్రబాబు నాయుడు వెళ్ళి, లోకేష్ బాబు వెళ్ళి మహిళ పక్కన కూర్చుంటున్నారు. మన పథకం కూడా, పథకాన్ని మనం విమర్శించలేదు. పథకం బస్సులు బాగా పెంచి పథకాన్ని అభివృద్ధి చేయండి. అది కాకుండా ఇవాళ వీళ్ళందరికీ కూడా ఫైనాన్స్లు ఉన్నాయి, ట్యాక్సులు కట్టాలా. ఆ గవర్నమెంట్ ట్యాక్సుల రూపాయల వీళ్ళందరూ కూడా రద్దు చేయాలి. రోడ్డు ట్యాక్సులు పెంచేశారు. ఏదైనా సరే ఆటో చెక్కింగ్లు ఎక్కువ అవుతున్నాయి. ఆటోలో ముగ్గురు నలుగురు ఉంటే ఇక్కడ కాగితాలు లేవని చెప్పి పక్కన కేసులు రాస్తారు. ఆ విధంగా భారాలు కూడా ఆటో కార్మికులకి ఎక్కువ అవుతున్నాయి. పథకం కూడా మహిళలు ఇవాళ ఆటో కార్మికులు శుభ్రంగా జీవనం కొనసాగించేవారు ఈ పథకం రాకముందు. అంచేత ఆ జీవనానికి ఇబ్బందిగా ఉంటుంది. అంచేత ఆ జీవనాన్ని మెరుగుపరచాలంటే ఆటో కార్మికులందరినీ కూడా ఈ ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ ఆదుకున్నప్పుడే ఈ కుటుంబాలు రోడ్డును పడకుండా జీవనోపాధి సఖ్యంగా సవ్యంగా సాగుతుంది. ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా CITU ఆటో కార్మికులకు అండగా నిలుస్తుంది. రాబోయే కాలంలో ప్రభుత్వం ఏదైతే ఆటో కార్మికులకి హామీ ఇచ్చిందో హామీని అమలు చేసే వరకు CITU మీకు అండగా ఉంటుంది. భవిష్యత్తు పోరాటాలకు మీరందరూ కూడా అండగా ఉండి కలిసి రావాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ సందర్భంగా మన గంట సత్యనారాయణ గారు మాట్లాడతారు.
ఆటో సర్వీసులు లేక ఆటోలు ఫ్రీ బస్ వేసిన తర్వాత మా పరిస్థితులు దండుకోవడానికి కూడా ఆనందం కాదు. ఇంటి దగ్గర పరిస్థితి బాగోలేదు, కాయగూరలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. ఏదో ధర్మం చేయండి అమ్మా, మీకు కలిగింది ధర్మం చేయండి అమ్మా, కలిగింది. కరెంటు బిల్లు కట్టుకోవడం కూడా డబ్బులు లేవు, కూరగాయలు కొనడానికి డబ్బులు లేవు.
అమ్మా, అది ఫ్రీ బస్సులు ఇవ్వడం వల్ల మీకు ఏమైనా బెనిఫిట్ ఏమైనా ఉందమ్మా? మేడం గారు, మీకు ఏం ఫ్రీ బస్సులు ఇవ్వడం వల్ల మీకు ఏమైనా బెనిఫిట్ ఉందా? ఎలా ఎలా ఎలా?
చూస్తూనే ఉండండి FTP News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.